ఏపీలో జగన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మంత్రి సవిత ఫైర్ అయ్యారు. పదిహేడు వేల కోట్ల విద్యుత్ ఛార్జీల భారం ఆయన చేసిన పాపం కాదా అని ప్రశ్నించారు. దీనిపై YCP నేతలు చర్చకు సిద్ధమా అని మంత్రి సవాల్ విసిరారు.
మరి గత కొన్ని సంవత్సరాలుగా YCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి డ్రామాలు ఆడటం అలవాటే, డైవర్షన్ చేయడం అలవాటే. మనం చూసాం, బాబాయి గొడ్డలపోటు చూసాం, గుళికరాళ్ళు చూసాం, అదేవిధంగా కోడికత్తి చూసాం. మరి ఇప్పుడు కొత్తగా ధర్నాలు మొదలు పెడుతున్నారు. మరొక్కసారి తుక్లా కనిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కరెంటు ఛార్జ్, విద్యుత్ ఛార్జీలు పెంచారు అన్నారు. విద్యుత్ ఛార్జీలు ఎవరు పెంచారో ప్రజలందరికీ తెలుసండి. మేము ఈ ఆరు నెలల్లో ఏం చేసాం, మీరు కూర్చోండి, మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మంత్రులుగా పనిచేశారు, కన్సల్ట్ డిపార్ట్మెంట్తో వచ్చి కూర్చొని మేము ఏ విధంగా ఎప్పుడు ఛార్జీలు పెంచాము, ఎవరు పెంచారో చర్చించుకోవాలండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ధర్నాలు చేస్తే మరొక్కసారి తుక్లక్కయ్యారు. ఈరోజు రైతన్నులు ఏ విధంగా ఉన్నారో మాకు తెలుసు, ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ ఆరు నెలల్లోనే ఇది ఒక మంచి ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజలందరికీ అర్థమైంది. మీరు కరెంటు ఛార్జీలు పెంచారు అని అన్నారు. మీరు రండి చర్చించడానికి. మీరు చర్చించడానికి వస్తే ఎవరు కరెంటు ఛార్జీలు పెంచాయో తెలుస్తుంది. మీరు కూడా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మరొకసారి తుగ్లక్లాగా ఎందుకు మాట్లాడతారన్న విషయాన్ని కూడా.